నమస్కారం స్వామి.
నమస్తే, happy Bharat happy world. Master Durga Prasad ఎలా ఉన్నారు?
సూపర్గా ఉన్నాను సార్.
సూపర్గా ఉంటారు. ఇప్పుడు మీ నెంబరే వచ్చింది.
<chuckles> ఇప్పుడు ఐదు ఐదు సిరీస్లో పుట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా ఉంటారు?
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఐదు నేను, ఇరవై మూడు మీరు, పద్నాలుగు మీ వైఫ్, అంతేగా.
ఉమ్, ఉమ్, నేను <laughs> అవునండి.
ఇప్పుడు మా రిసెప్షనిస్ట్ కూడా పద్నాలుగే, చూసారా?
ఓకే. ఆ, మరి ఇది ఓకే.
మరి
మా ఇంట్లో ఇద్దరు ఉన్నామండి.
నేను ఇక్కడ ఉన్నానుగా,
మీరు <laughs> మా ఇంట్లో మీరు ఒకరు. ఓకే.
ముగ్గురం ఇక్కడే ఉన్నాం.
అయితే ఓకే. <laughs> అవునండి.
రైట్, చెప్పండి.
ఏంటి ఈ పరిస్థితి ఎలా ఉంటుందంటే వీళ్ళ జాతకం ఎలా ఉంది, వీళ్ళ ప- ఎలా చెప్పండి సార్. ఆ,
ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పుట్టిన వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు మనం ఒకటో తారీఖులో పుట్టిన వాళ్ళని ఏమన్నాను, రాజులు అన్నాం.
ఉమ్. రాజులు అన్నామండి, ర- రాణి అన్నామండి, గురువు అన్నామండి, నాలుగు దైవం ఉమ్, ఓకే.
రెండో తారీఖు రానన్నాం, మూడో తారీఖు గురువు అన్నాం, నాలుగు దైవం, ఇట్లా ఆశీర్వదిస్తుంది, ఎందుకంటే తలనే ఉంటుంది కాబట్టి.
ఉమ్,
ఇక ఐదోది ఏంటంటే, రాజు ఆల్రెడీ వచ్చాడు కదా, రాజుకు పుట్టే సంతాన్ని ఏమంటారు?
ఉమ్, ఉమ్.
యువరాజులు.
ఓ <chuckles> ఆ, రాజుకు పుట్టిన వాళ్ళు యువరాజు, యువరాణి.
ఏమంటారు?
ఆ.
వీళ్ళే ప్రిన్సెస్, యువరాజులు, యువరాలు, మంత్రులు కూడా వీళ్ళే.
ఆహా. <laughs> ఓకే ఓకే. ఉమ్. రాజు నేనే, మంత్రి నేనే. ఆ.
వీళ్ళు ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పుట్టిన వాళ్ళు చాలా అద్భుతంగా ఉంటారండి.
ఉమ్.
చాలా వీళ్ళకి ఎప్పుడు కూడా ఏ డేట్ అయినా ఎక్కడైనా ఎప్పుడైనా వీళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంటారు.
ఉమ్.
ఉన్నా లేకున్నా భజగోవిందం అంటారు, అంతే, పరమానందం అంటారు.
ఓకే. <laughs> ఓకే.
జాలీగా మాట్లాడుతుంటారు, కామెడీ చేస్తుంటారు, స్మైలీ ఫేస్ ఉంటారు, చిన్న పిల్లల్లాగా ఉంటారు, వయసు ఏర్పడదు.
ఉమ్. ఉమ్. <laughs> ఆ. ఆ.
ఏంటి మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు, ఇప్పుడు నిజంగా చెప్పండి, అబద్ధం ఆడకుండా, మీ వయసు ఎంత?
<laughs> నేను పదహారుకి దగ్గరలో ఉన్నానండి.
ఏ అలా కాదు, రియల్గా చెప్పండి, రియల్గా చెప్పండి.
<laughs> Fifty five.
Fifty five. చూసారా, యంగ్గా ఉన్నారు మీరు, ఫార్టీ ఫైవ్ లాగా టెన్ ఇయర్స్ తక్కువ ఉంటుందండి.
అవును. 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 ఓ. ఓకే.
బాగుంటుంది వీళ్ళకి ఏజ్ అనేది చాలా.
ఆ.
ఎందుకు ఎందుకు ఏజ్ తక్కువగా అనిపిస్తుంది అంటే, వీళ్ళు మనమడు మనవరాలతో ఆ ఇంట్లో జాలీగా ఉంటారు, హ్యాపీగా.
ఉమ్. హ్యాపీగా. ఆ.
అంటే వీళ్ళు చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది, ఎమోషనల్ కూడా.
ఉమ్. అవును.
వీళ్ళు ఏం చేస్తారండి మరి అదే నిజం.
<laughs> నిజమే నిజమే.
ఇంకోటే తెలుసా, వీళ్ళని బాగా మంది చీట్ చేస్తారు,
ఆహా. ఉమ్. మోస మోసగించేవాళ్ళు ఎక్కువ.
వీళ్ళు మోసపోతారండి.
ఆ, మోసపో ఆహా.
ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖు వాళ్ళు ఇలా ఉంటారు గొర్రెల్లాగా, రండి నన్ను మోసం చేసుకోండి అలా అంటారు.
ఉమ్. ఆ. <laughs> రెడీ రెడీ. యా, మోసం తీసుకోండి, రెడీ రెడీ.
ప్రపంచంలో మొట్టమొదటిగా మోసపోయే నంబర్ ఏది ఉందంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడే.
ఆహా. ఓకే.
జాగ్రత్తగా ఉండాలి.
ఉమ్.
సో ఇది ఈ వీడియో చూసిన జాగ్రత్తగా ఉండాలి. నేను కూడా చాలాసార్లు మోసపోయినాను.
ఉమ్. ఉమ్.
అలా ఇప్పుడు ఇవన్నీ నేర్చుకున్న తర్వాత చాలా బాగున్నాను.
ఉమ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే, వీళ్ళు ఐదు పద్నాలుగు ఇరవై తారీఖు ప్రపంచంలో బిజినెస్ నంబర్ అనేది ఉంది అంటే వీళ్ళే.
ఓకే.
వీళ్ళంత బిజినెస్ ఎవరు చేయరండి అసలు.
ఓ. <laughs> ఆ.
పనికిరాని కూడా అనేసి ఏ పదివేలు తీసుకుంటావా లేదా అట్లుంటుంది.
ఆ. ఓకే. బిజినెస్ చేయాలంటే పర్ఫెక్ట్గా.
వీళ్ళే, వీళ్ళని పట్టుకొని మీరు బిజినెస్ చేయండి, ఇంకా మామూలుగా ఉండదు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇంకా సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, యూట్యూబ్ కానీ వీళ్ళు మామూలుగా ఉంటుందా?
ఉమ్.
మీరు ఫస్ట్లో వచ్చినప్పుడు మిమ్మల్ని ఎవరన్నా అన్నారా?
అసలు గుర్తుపట్టలేదు ఎవరు నన్ను ఇప్పుడు.
మరి ఇప్పుడే వావ్ మాస్టర్ దుర్గా ప్రసాద్ అలా ఉంటుంది.
<laughs> ఓకే. అవునండి.
మీడియా రంగంలో వీళ్ళు ఇక సినీ రంగంలోకి వస్తే మామూలుగా ఉండదు, బాహుబలిలే.
ఆ. హ్మ్. ఓకే.
అందుకోసమే ఆయన వేసే ఎవరిది సూపర్ కోడ్ ప్రభాస్.
ఆ! ఎవరెవరి గురించి చూద్దాం. ప్రభాస్.
మరి ఆయన ఆయన తీసుకున్న రెమ్యునరేషన్ ఎవరన్నా తీసుకుంటున్నారా?
ఓహ్! హ్మ్.
మరి అందుకే హైయెస్ట్ హైయెస్ట్ మామూలుగా హైయెస్ట్ కాదు, ఈయన సూపర్ కోడ్లో పుట్టాడు.
హైయెస్ట్ పెయిడ్ మీలాగా. <chuckles> ఓకే అండి. హ్మ్.
అంతేందుకండి, ఫేస్బుక్ ఉంది, మార్క్ జుకర్బర్గ్ కూడా సూపర్ కోడే.
హ్మ్. ఓకే.
చిన్న వయసులోనే అపర కుబేరుడు అయ్యాడు.
హ్మ్.
ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఆయన మూడో స్థానం నాలుగో స్థానంలో ఉంటాడు.
ఓకే. హ్మ్.
ఆయన కూడా five and five super code.
హ్మ్.
ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పుట్టిన వాళ్ళు స్పిరిచువలిస్టులు అవుతారు.
హ్మ్.
ఇరవై మూడో తారీఖు పుట్టారు ఎవరండి?
హ్మ్.
మనకు సత్యసాయి బాబా గారు ఇరవై మూడో తారీఖులో పుట్టారు.
ఓకే. అమ్మో! ఆ!
సుభాష్ చంద్రబోస్, ఆజాద్ హింద్ బోస్, అలా ఉంటుంది మళ్ళా.
హ్మ్. <chuckles> ఆ!
తర్వాత పద్నాలుగో తారీఖులో పుట్టారు మనకు మొట్టమొదటిసారిగా ప్రధాని నెహ్రూ గారు.
హ్మ్. నెహ్రూ గారు. అవును.
రాజ్యాంగాన్ని రచించింది అంబేద్కర్ గారు.
హ్మ్. అంబేద్కర్.
గరికపాటి గారు పద్నాలుగు, చాగంటి గారు పద్నాలుగు, చాగంటి కోటేశ్వర గారు పద్నాలుగు.
హ్మ్. ఓహ్! <chuckles> ఓహ్! <laughs> కాకినాడ మా కాకినాడండి.
చరిత్ర ట్రంప్, కాకినాడ కాజా, మరి అందుకోసమే పద్నాలుగు.
<laughs> ఓకే. ఆ!
మరి అప్పుడప్పుడు టీవీలలో బాబు గోగినేని గారు డిబేట్లు పెడుతుంటారు, ఆయన పద్నాలుగు.
ఆ! అమ్మో! నా హ్మ్.
Einstein is equal to M square పద్నాలుగు.
హ్మ్.
ఇట్లా ఉంటారండి. ఐదు పద్నాలుగు ఇరవై మూడు.
హ్మ్.
యోగి ఆదిత్యనాథ్ ఐదు, మమతా బెనర్జీ ఐదు, అలా ఉంటారు ఐదు పద్నాలుగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతెందుకండి, మనకు టీచర్స్ డే జరుపుకుంటాంగా, ఎవరు ఆయన ఆయన రోజు ఆయన ఐదే, ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి లాగా అయ్యారు.
అవునండి. సర్వేపల్లి రాధాకృష్ణన్. ఓహ్! ఓకే.
అంటే ఐదు పద్నాలుగు ఇరవై మూడవ తారీఖులో పుట్టిన వాళ్ళు రాజకీయాల్లో రావచ్చు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, ఎడ్యుకేషన్ ఫీల్డ్లో అవుతారు, what not all fields.
హ్మ్. ఎడ్యుకేషన్ ఫీల్డ్‌లో ఉండొచ్చు. హ్మ్. హ్మ్.
అందుకోసం వీళ్ళు కూడా టాప్ లెవెల్లో వెళ్తారు. వీళ్ళకి ఒక్కటేనండి ప్రాబ్లము, పెళ్లి కావడం లేటు.
ఓకే. హ్మ్. పెళ్లి కావడం లేటు.
ఇదిగో లేటేగా.
ఓకే. అవును. <chuckles> ఆ!
అయితే మళ్ళీ ఒక్కొక్కసారి రెండు ఒకటి రెండు పెళ్ళిళ్ళు అవుతాయి.
హ్మ్.
అదే మీకెన్ని అయ్యాయి?
అవును. లేదు లేదు. ఒకటే. <chuckles> ఒకటే పెళ్లి.
మాకు మూడు అయినాయండి.
<chuckles> అది.
అలా అంటే చెప్తున్నాను, వాస్తవాలు తెలుసుకోవాలి. మళ్ళీ మాకేం తెలుసు, మాస్టర్ దుర్గా ప్రసాద్ ఇలా వస్తుందని నమస్తే అంటున్నారు, మరి ఎన్ని పెళ్ళి అయినా అడిగినాము, మీకన్నా అయినా కామెంట్ చేయండి.
అవును. <chuckles>
నాకైతే మూడు అయినాయి.
ఆ!
మళ్ళా నెహ్రూ గారికి ఒకసారి అయింది, కానీ మరి వాళ్ళ భార్య ముందే చనిపోయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత అంబేద్కర్ గారికి రెండు సార్లు అయింది.
హ్మ్.
ఐన్స్టీన్ గారికి ఐన్స్టీన్ ఉన్నారు కదా, ఆయనకి రెండు సార్లు అయింది.
అవును. హ్మ్.
అలా ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పుట్టిన వాళ్ళకి ఎక్కువ వివాహాలు అయ్యే అవకాశాలు ఉంటాయి, విడాకులు అయ్యే అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
అది చూసుకోవాలి.
ఓకే.
ఎందుకు చూసుకోవాలంటే వాళ్ళ జీవితంలో ఫైవ్ బై వన్, ఇది ఎవరు పుట్టారంటే అంబేద్కర్ గారు.
హ్మ్. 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 అంబేద్కర్ గారు.
ఫైవ్ బై టూ నాదే, ఫైవ్ బై త్రీ ఒకరు ఉంటారు, ఫైవ్ బై ఫోర్ ఉంటారు, five by five super code మన ప్రభాస్ గారు, మరి Mark Zuckerberg, five by six Nehru గారు, ఫైవ్ బై సెవెన్ ఉంటారు కొందరు, ఫైవ్ బై ఎయిట్ ఉంటారు, ఫైవ్ బై నైన్ ఉంటారు.
హ్మ్. హ్మ్. Super code. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ వీళ్ళ స్థానాలు ఫైవ్ ఇక్కడ ఉంది.
హ్మ్.
ఈ స్థానాలు బట్టి ఇవన్నీ మారుతుంటాయి.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఫైవ్ బై వన్ వచ్చింది అనుకో, దీనికి దీనికి ఒక లింక్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఫైవ్ బై టూ వచ్చింది అనుకో, ఇదిగో ఇదో దీని యొక్క ఫలితాలు వేరుగా ఉంటాయి.
ఇది
ఫైవ్ బై త్రీ వచ్చింది అనుకో, దీనికి వేరే ఉంటుంది.
హ్మ్. ఇంకో రకంగా ఉంటదండి.
ఇంకో ఫైవ్ బై ఫోర్ ఇది వేరే, ఫైవ్ బై సిక్స్ ఇది వేరే ఫలితాలు, ఫైవ్ బై సెవెన్ వేరే ఫలితం,
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. Five by eight.
Five by eight ఇది, Five by nine, ఇలా వీటి ఫలితాలు వేరుగా ఉంటాయి అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం.
హ్మ్. Five by nine. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అట్లా వీళ్ళు మెయిన్గా మ్యారేజ్ మ్యారేజ్ మెయిన్గా నా అనుభవంతో చెప్తున్నా.
అయితే వీళ్ళు ఎవరిని ఆ! మ్యారేజ్.
ఆల్రెడీ నేను ఈ న్యూమరాలజీ ఫీల్డ్కి రావడానికి నా మ్యారేజ్కి సంబంధం ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇరవై ఆరో తారీఖు జరిగింది నా మ్యారేజ్, ఫిబ్రవరి రెండు వేల ఐదులో జరిగింది.
హ్మ్.
ఇది ఎయిట్ అండ్ ఎయిట్ వచ్చింది, వెంటనే టూ ఇయర్స్కి డైవర్స్ అయింది.
డైవర్స్ చెప్పి. ఆ తర్వాత మీరు రెండో పెళ్లి చేసుకున్నారు.
రెండో పెళ్లి కూడా ఏం జరిగిందంటే మూడు ఆరు రెండు వేల ఏడు, ఇది త్రీ అండ్ నైన్, ఇది కూడా మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
మొన్న మన అనంత్ అంబానీ మ్యారేజ్ కోడ్ కూడా ఇదే,
హ్మ్. మరి దాన్ని
అమి అమితాబ్ బచ్చన్ మ్యారేజ్ కోడ్ కూడా ఇదే.
అయితే రీమ్యారేజ్ చేసుకోవాలి. అంటే వ
Best marriage for excellent life కనుక్కున్నా.
హ్మ్.
సో అందుకోసమే మెయిన్గా వీళ్ళు ఒకటి పది పంతొమ్మిది తారీఖు చేసుకోవాలి. మొత్తం కొడితే one nine one super code రావాలి.
హ్మ్.
ఇదే బెస్ట్ మ్యారేజ్ కోడ్.
వీళ్ళు ఏ టై అంటే ఈ ఐదు సిరీస్‌లో పుట్టిన వాళ్ళు ఒకటి గాని, పది గాని, పంతొమ్మిది గాని పెళ్లి చేసుకోవాలి.
పది కానీ పంతొమ్మిది చేసుకోవాలి. అది కూడా ఉదయం మూడు నుంచి ఆరు గంటల మధ్యలో బ్రహ్మ ముహూర్తం అంతే.
ఆహా! మూడు నుంచి ఆరు లోపు. ఓకే అండి. ఇదేంటి వన్ అంటే
One nine one super code అది వీళ్ళకి రెమెడీ.
okay. హ్మ్. సూపర్ కోడ్ అండి. ఆ!
వీళ్ళు ఎక్కువగా మొక్కలకు నీళ్ళు పోస్తూ ఉండాలి, చెట్లు నాటాలి చెట్లు నాటాలి.
మొక్కలు నీళ్ళు పోస్తారండి. ఆ! ఓకే. ఆ! హ్మ్.
తర్వాత ఈ ఇది పెట్టుకోవాలి, పచ్చ పచ్చ పెట్టుకుంటే చాలా బిజినెస్లో బాగా డెవలప్ అవుతారు.
పచ్చ. హ్మ్. వీళ్ళ ఎమోషనల్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయండి వీళ్ళయి?
తర్వాత మీ ఎమోషనల్ అంటే వీళ్ళు రెండు చంద్రుని యొక్క సంతానం కాబట్టి వీళ్ళకి బాగా హృదయం ఇలా ద్రవించిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఏదైనా బాధ సంఘటన జరిగితే వీళ్ళే ముందే వీళ్ళే ఉంటారు, నేనున్నా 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 అని.
అంటే ఆహా! జాలి జాలి ఎక్కువ అనొచ్చు. <chuckles> ఆ!
సో అలా ఉంటుంది అనమాట.
ఓకే.
చిన్నపిల్లల మనస్తత్వం ఉంటుంది. వీళ్ళు టీవీ నైన్ పేపర్ లాగా అన్ని లీకేజ్ చేస్తుంటారు, జాగ్రత్తగా
హ్మ్. <laughs> ఇవి మొత్తం అన్ని ఇన్ఫర్మేషన్ బట్టి ఏదైతే రహస్యమో అదే చెప్పేస్తుంటారు.
బయటకు లోపల ఉంటే బాగుండదు, మొత్తం నిజాలన్నీ కక్కేస్తుంటారు సత్యారిచంద్ర లాగా. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అది చూసుకోవాలి.
నిజమే. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి అది. హ్మ్.
ఎందుకంటే కొన్ని కొన్ని వినకూడదు విని కొన్ని చెప్పకూడదు చెప్పేస్తే మళ్ళీ ఆ ఇబ్బంది అవుతుంది.
హ్మ్. అది.
అవి కంట్రోల్ చేసుకోవాలంటున్నాను, ఎందుకంటే నా విషయంలో జరిగింది కాబట్టి.
అదండి. హ్మ్.
సో అందుకోసం ఏంటంటే ఈ విధంగా ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పుట్టిన వాళ్ళు చాలా happiest person in the world, చాలా ఆనందంగా ఉంటారు వీళ్ళు.
హ్మ్. ఓకే అండి.
సో కానీ కొన్ని రెమెడీస్ తీసుకోవాలి.
హ్మ్.
ఆరోగ్య విషయంలో వీళ్ళకి పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
తర్వాత మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, పోలియో ఇవన్నీ వచ్చే అవకాశం ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఏం చేస్తే బావుంటదంటారు వాళ్ళు?
యోగా చేయాలి, ప్రాణముద్ర పెట్టాలి, ఆ ప్రాణాయామం చేసుకోవాలి, మంచి యోగా చేసుకోవాలి, మంచి గ్రీన్ వెజిటేబుల్స్ బాగా తింటూ ఉండాలి, తింటూ ఉండాలి.
ప్రాణాయామం చేసుకోవాలి. యోగా చేసుకోవాలి. హ్మ్. Green vegetables. Okay అండి.
ఎందుకంటే గ్రీనే కదా ఫైవ్ నెంబర్, మంచిది.
హ్మ్. అదండి.
All the best.
ఇదండి వీళ్ళేంటంటే ఎక్కువగా అంటే మోసగింపబడ్డానికి ఎక్కువ అవకాశం ఉంది. ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు వాళ్ళు ఏ రహస్యాన్ని మంచ మనసులో పెట్టుకోరు, వెంటనే చెప్తుంటారు. చిన్నపిల్లలాగా ఉంటారు. ఎప్పుడూ హ్యాపీగా ఉంటారు.
అది
చక్కగా గ్రీన్ వెజిటబుల్స్ తింటూ యోగా చేస్తే ఆరోగ్యంగా ఉంటారండి.
ఎమరాల్డ్ పెట్టుకోవాలి, ఎమరాల్డ్ చిటికినేలకి మంచిది.
ఎమరాల్డ్ చిటికెనెలకి ఇదండి. ఇదండి బాబా పాండురంగ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ master Durga Prasad.
Thank you. Happy Bharat, happy world.
నమస్తే.